Hi guys, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, బుజ్జి నేను మిరగల కోసి వీడియో చూపిస్తాను అని చెప్పింది కదా, ఆ వీడియో చూపిస్తా చూడండి.
సరేనండి, మేమైతే మిరగాయలకు వచ్చేసాము. మిరగాయలు అయితే పండి పచ్చి అయితే కలిపి కోస్తున్నాము. చూడండి ఎలా కోస్తాం. దగ్గరకు వచ్చి నువ్వు నేను చూపిస్తా ఇటు.
హాఫేనా?
నువ్వు తిరుగు అత్త.
లైట్ వెలిగింది.
అడిగితే
మాట్లాడు తొందరగా.
మాట్లాడేది ఎందుకు, ఏదో
ఇట్టుకోండి, నన్ను కూడా చూపి.
అదిగోండి మా బావ కూడా మిరగాయలు కోస్తున్నాడు.
హాయ్.
కొయ్యి. బాయ్. అమ్మమ్మ కూడా కోస్తుంది.
బాయ్.
కొయ్యి అమ్మమ్మ.
బాయ్ కాదు, హాయ్.
హాయ్. నువ్వు చెప్పు అమ్మమ్మ.
హాయ్ అండి.
కొయ్యి కొయ్యి.
అది ఆనాయమ్మ కూడా చూపెట్టండి.
ఇంకా అందరూ అందరు చేలో వంగారు ఇంకా.
సరే, మీ మూడుకి పంపించాలంట.
అత్త వాళ్ళు ఇద్దరు అనుకున్నారుగా.
వీలుంది.
పోయి దగ్గర పోయింది.
అదిగోండి మొత్తం ఇంకెనకబడి కాయలు మెల్లగా గొస్తుంది. అత్తాయి చెప్పు అత్త, చెప్పు. ఒకసారి ఎట్టు వస్తుందో చూపిస్తా.
వేద్దామని చెప్పు.
పెద్ద మనం కొమ్మలు ఇరుతున్నా
ఇదే మోడలు.
మొహల్లా అది వాడి చెట్టు పోతుంది.
పోదులే.
మా అత్త పోతుంది ఇంకా. అయిపోయిన వాళ్ళు ఏమో కోస్తున్నారు, ఇంకా అయిపోయిన వాళ్ళు అందరూ ఇగోండి. ఇదిగోండి చెట్టు కాయలు ఎట్టున్నాయి. అయిగోండి.
నా పట్టుకొచ్చా.
నా గోతం కాయలు.
గోతంకాయలు అయ్యి ఇంకా నా గోతంకాయలు ఇంకా ఇక అమ్మమ్మ.
చేసిన.
బాయ్ చెప్పమ్మ.
హాయ్ అండి, బాయ్ అండి.
Hi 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 bye.